Private school పోవట్టుండ్రి. ఇక్కడ మంచి విద్యా బోధన ఉన్నది ఇక్కడ డోర్ స్కూల్ అని చెప్పగానే అందరూ ఇక్కడ పిల్లల్ని ఇక్కడ చేర్పించారు. ఇలా ముగ్గురు టీచర్లు ఉండగా ఒక టీచర్కు విఠలరెడ్డికి ఎలుగై బదిలీ చేసారు. ఎంబడే విఠలరెడ్డికి డోర్లో చేర్పించాలని, డ్యూటీలో చేర్పించాలని డిమాండ్. లేకపోతే ఎంఈఓ, ఎంపీడీఓ ఇది ఈఓను హెచ్చరిస్తున్నాం. విఠలరెడ్డి సార్ని ఎంబడే డోర్లో చేర్పించాలని మా యొక్క మనవి జరుగుతుంది. ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నాం.
విద్యను బోధించినటువంటి vittal reddy సార్ని ఎల్గోకి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల డోర్ స్కూల్ పిల్లలకు అన్యాయం జరుగుతుంది. ఇట్టి పరిస్థితుల్లో ఆ vittal reddy సార్ని అతి త్వరలోనే డోర్కి ట్రాన్స్ఫర్ చేయగలరని మనవి. ఇంకొకటి, గ్రామస్తులు ఒకవేళ ఈ చర్య తీసుకోకపోతే భారీ ఎత్తున ధర్నా చేస్తామని కోరుతున్నాము.
vittal reddy సార్ ఎన్ని రోజులు విద్యను బోధించారు ఇక్కడ డౌర్లో. education మీద ఎల్గోయ్ గ్రామానికి తరలించారు. ఏదైతే డౌర్లో విద్యార్థుల సంఖ్య తక్కువ ఉందని అంటున్నారు, అదేవిధంగా డౌర్లో చాలా విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులకు అన్యాయం జరగకుండా ఇక్కడ ఇద్దరే టీచర్లు ఉన్నారు. అదేవిధంగా vittal reddy సార్ గారిని ఇక్కడనే పంపించి విద్యార్థులకు న్యాయం చేయాలి. లేదంటే ఎంఈఓను డిఏఓను సస్పెండ్ చేసే వరకు డౌరు గ్రామస్తులు అందరు పోరాడతారు. లేదంటే పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తాం. ఎంఈఓ గారికి, DO గారికి హెచ్చరిస్తున్నాం.